అక్రమ సంబంధాలంటే వైసీపీకి ఎంత ఇష్టమో. అవును, వైసీపీ రాజకీయాలన్నీ అక్రమ సంబంధాల చుట్టూనే నడుస్తుంటాయి. వైసీపీ అప్పట్లో ఇదే పంతా ఎంచుకుని బొక్క బోర్లా పడింది. pawan kalyan పెళ్లిళ్ల ప్రస్తావనను అధికారిక బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి హోదాలో అత్యంత జుగుప్సాకరంగా వ్యాఖ్యలు చేశారు ys jagan. సీట్ల నుంచి వైసీపీ 11 సీట్లకు పడిపోవడానికి ఈ జుగుప్సాకరమైన రాజకీయమే కారణమని వైసీపీ ఎప్పటికీ పోస్ట్ మార్టం చేసుకోలేకపోతుంది. తాజాగా జనసేన నేత కిరణ్ రాయల్ మీద అక్రమ సంబంధాల పేరుతో అత్యంత జుగుప్సాకరమైన రాజకీయానికి తెగబడింది వైసీపీ. కిరణ్ రాయల్ మీద ఆరోపణలు రాగానే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశాలు జారీ చేసింది జనసేన పార్టీ. అంతకుముందు జనసేన నేత కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ విషయంలోనూ ఇదే విధంగా బాధ్యతాయుతమైన రీతిలో వ్యవహరించింది జనసేన పార్టీ. వైసీపీ సంగతేంటి? వైసీపీకి చెందిన గోరంట్ల మాధవ్ అత్యంత జుగుప్సాకరంగా నగ్నంగా వీడియో కాల్ చేసి దొరికిపోతే అతన్ని వెనకేసుకొచ్చింది వైసీపీ. వైఎస్ వివేకానంద రెడ్డి దారుణ హత్యకు గురైతే దాన్ని గుండెపోటుగా ఏమార్చే ప్రయత్నం చేసిన వైసీపీ వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయాక ఆయనకి అక్రమ సంబంధాలే అంటగట్టింది. ఈ అక్రమ సంబంధాల ఫ్యాంటసీ వైసీపీకి ఏంటి అని వైసీపీ కేడర్ సైతం తరచూ ఆశ్చర్యపోతుండడం అతిశయోక్తి కాదేమో. నువ్వు అసలు రాజశేఖర రెడ్డి కూతురివే కాదు అని షర్మిల మీద ఒకప్పుడు వైసీపీకి చెందిన ఓ ప్రజాప్రతినిధి అత్యంత జుగుప్సాకరమైన కామెంట్స్ చేస్తే అతన్ని పార్టీ నుంచి బయటకు పంపలేకపోయిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అన్నట్టు చెల్లెలు కట్టుకున్న చీర రంగు మీద దిగజారుడు వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంతకు మించిన రాజకీయాన్ని ఎలా ఆశిస్తాం చెప్పండి?